నెల్లూరు జిల్లా కావలిలో ప్రాంతీయ వైద్యశాల ఓపీ బ్లాక్ను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా కావలి వాసులకు గుడ్ న్యూస్ చెప్పారు. డెబ్బై కోట్ల రూపాయల అంచనాతో కావలి టోల్ ప్లాజా వద్ద ఐదెకరాల్లో కార్పొరేట్ హాస్పిటల్ను తలపించేలా ప్రభుత్వ ఆసుపత్రి నిర్మిస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ పద్మజ, ఇతర డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
కావలి పట్టణంలో ఇరవై వేల జనాభా ఉన్నప్పుడు కట్టిన హాస్పిటల్ ఈ రోజు దాదాపు మూడు నాలుగు లక్షల మంది ఉపయోగించుకునే విధంగా ఇక్కడ అవకాశం ఉంది. కాబట్టి దానికి సంబంధించి ఒక పెద్ద హాస్పిటల్ అనేది తప్పకుండా కావలి పట్టణానికి అవసరం. కాబట్టి ఈ రోజు టోల్ ప్లాజా వద్ద నూతన హాస్పిటల్కి తొందరలో మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫౌండేషన్ స్టోన్ తప్పకుండా వేస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. కావలికి వచ్చినప్పుడు మేము అడగడం జరిగింది, ఇమీడియట్ గా కలెక్టర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు సూచన చేసి దానికి సంబంధించిన ల్యాండ్ ఏదైనా ఉంటే ఐడెంటిఫై చేయండి, ఇమీడియట్ గా మనం శాంక్షన్ చేద్దామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా కలెక్టర్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ కి ఆదేశాలు ఇచ్చిన మీదట మన హైవే మీద టోల్ ప్లాజా వద్ద దాదాపు ఐదు ఎకరాల భూమిని ఈ రోజు హాస్పిటల్ కి ఇవ్వడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు దానికి సంబంధించి దాదాపు హాస్టల్ నిర్మాణానికి ఎస్టిమేషన్స్ అంతా కూడా రెడీ చేయండి. ఎక్కడ కూడా ప్రజ పేద ప్రజలు ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ కాదు పోవాల్సింది, ప్రైవేట్ హాస్పిటల్స్ పోయే విధంగా హాస్పిటల్స్ ని రూపుదిద్దాలి. కాబట్టి అటువంటి స్పెసిఫికేషన్స్ తోటి హాస్పిటల్ నిర్మితమయ్యే విధంగా చేయండి అని చెప్పి దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ రెడీ చేయమని ఇంజనీరింగ్ విభాగానికి తెలియజేసి దాదాపు డెబ్బై కోట్లతోటి ఆ బిల్డింగ్స్ ప్లాన్స్ కానీ ఎస్టిమేషన్స్ కానీ ఈ రోజు మనకి రెడీ చేశాయని కూడా దాన్ని అప్రూవల్ కోసం ప్రభుత్వానికి పంపడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.